Hi friends, welcome to my channel Laddu Reddy. మొన్న వీడియోలోనైతే చూపించాను కదండి త్రీ ల్యాక్స్ రూపీస్. నిజంగా ఈ డబ్బుల కోసం మూడు నెలలు మా వాళ్ళతో యుద్ధం చేసి, పోరాటం చేసి, ఆ ఎన్నో మౌన పోరాటాల తర్వాత వాళ్ళ తలకాయ తినేసి ఈ డబ్బులు అయితే సంపాదించాను నేను. తీరా స్టాక్ మార్కెట్లో పెడదామంటే అకౌంట్లో వేయాలి, మీ అందరికీ తెలిసిన విషయమే కదా. సో దీన్ని అకౌంట్లో వేద్దాం అనుకుంటే ఒక న్యూస్ వచ్చింది, ఎలక్షన్ కూడా అమల్లోకి వచ్చింది. యాభై వేలకు మించి డబ్బులు మీ దగ్గర ఉంటే దానికి పేపర్స్ చూపించాలి, లేకుంటే తీసుకెళ్ళి స్టేషన్లో పెడతారంట. మనల్ని కాదు డబ్బుల్ని, మనల్ని పెట్టినా పర్లేదు కానీ డబ్బుల్ని పెడతారంట. నా నిజమండి, చాలామంది అన్నారు మీరు స్టాక్ మార్కెట్ చేస్తానంటున్నారు, మీకు అవసరమా, పోతాయండి డబ్బులని. స్టాక్ మార్కెట్ చేస్తే పోవడం కాదండి, దారిలోనే పోయేటట్టున్నాయి ఈ స్టేషన్కి. సో చాలా భయం వేసింది. దీన్ని మొక్కజొన్న అమ్మితే మా నాన్నకి డబ్బులు ఇచ్చారండి. వాళ్ళైతే ఏం పేపర్స్ చూపించలేరు, ఓన్లీ లారీకి ఎత్తుకున్నారు, డబ్బులు ఇచ్చేశారు. పేపర్ లేదు. ఇప్పుడు ఏం చేయాలి నాకైతే ఏం అర్థం కాలేదు. దీన్ని చిన్న చిన్న పార్టీషన్స్గా చేసి అంటే ఇరవై వేలు ఇరవై వేలు అలా వేద్దామన్నా కానీ నేను దాదాపు ఒక twenty twenty kilometres twenty kilometres పైనే ఉంటుంది టౌన్కి బ్యాంకుకి వెళ్ళాలంటే. సో అంత అన్ని రోజులు తిరగాలంటే ఈ ఎండలకి చచ్చిపోతానేమో అని భయంగా ఉంది. ఏం చేయాలో అయితే అస్సలు అర్థం కావట్లేదు. డబ్బులు చూడగానే వాట్సాప్లో ఉన్న మన పాత మిత్రులందరికీ మెలకువ వచ్చిందండి. అక్క ప్లీజ్ అక్క డబ్బులే అక్క అంటున్నారు. నిజంగా చాలామంది మెసేజ్ చేశారండి. వాళ్ళందరికీ పంచితే ఈ మూడు లక్షలు కూడా సరిపోవు, అంతమంది మెసేజ్ చేశారు. ఏమండి ఏమి నా డబ్బులు కాదండి, నేను మీకు పంచడానికి మా ఇంట్లో వాళ్ళని ఈ డబ్బుల కోసం ఎంత కష్టపడి అడిగానో, ఎంత అంటే లిటరల్లీ అడుక్కున్నాను. సో అడుక్కుంటే వచ్చిన డబ్బులండి. ఇప్పుడు ఇవి మీకు పంచినా అంతమంది మెసేజ్ చేశారు కదా, వాళ్ళందరికీ పంచడానికి కూడా సరిపోదు. వీటిని నేను స్టాక్ మార్కెట్లో పెట్టి వీటి మీద వచ్చిన డబ్బులు అయితే ఖచ్చితంగా పంచుతాను. ఎందుకంటే వాళ్ళు అట్లా అడుగుతుంటే నాకు చాలా బాధ అనిపిస్తుంది. మొన్న నాకు అర్థమైంది డబ్బులు లేకపోతే సిచ్యువేషన్ ఎట్లా ఉంటుందని చెప్పేసి. లేదా బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయమంటారా చెప్పండి, ప్రమోట్ చేస్తాను. ఎందుకంటే ఎనిమిది లక్షల సబ్స్క్రైబర్స్ ఉన్నారండి మన ఛానల్లో. ఏ వీడియో చేసినా బెట్టింగ్ యాప్ది మినిమం ముప్పై వేలు అయితే ఖచ్చితంగా ఇస్తారు. రోజుకు ఒక ప్రమోషన్ చేసుకున్నా కానీ నెల అయిపోయేలోపు ఈ మూడు లక్షల కంటే ఎక్కువ వస్తాయి. బ్యాగులు బ్యాగులు నిండిపోతాయి నేను చేస్తే బెట్టింగ్ యాప్స్. కానీ చేయ ఏమో ఫ్యూచర్లో చేస్తానేమో, నాకైతే చేయాలని అయితే లేదండి. కానీ మెసేజ్ చేసే వాళ్ళు ఏంటంటే ఫస్ట్ అడుగుతున్నారు, తర్వాత లిటరల్లీ తిడుతున్నారండి. నాకు బాధ అనిపిస్తుంది. అంటే ఇప్పుడు మెసేజ్ చేస్తారు, అక్క ప్లీజ్ అక్క హెల్ప్ అక్క అంటే నా దగ్గర లేవండి డబ్బులు అన్నాను అనుకో, ఏ దొంగ మొహం దాన్న మరి వీడియో ఎందుకు పెట్టావే అంట. నేనేం చెప్పానండి, మీకు డబ్బులు ఇస్తానని పెట్టినానా, వీడియోలో అయితే నేను స్టాక్ మార్కెట్ చేస్తాను అని చెప్పినారా? నిజంగా తిడుతున్నారండి నన్ను. నాకు నాకైతే ఏడవలేక నవ్వుతున్నాను నేను నిజంగా. వా నాకు జీవితంలో ఈ మధ్యకాలంలో ఒకటి బాగా అర్థమైందండి, మనీ విలువ బాగా తెలిసింది. ఏంటంటే మనం ఒకరికి సహాయం చేయాలంటే ముందు మనం డబ్బులు సంపాదించాలి, సంపాదించితే ఎంతైనా ఇవ్వచ్చు. ఇప్పుడు రతన్ టాటా గారు కోట్లు కోట్లు దానం చేస్తున్నారు, ట్రస్టులు పెట్టారంటే ఆయన కోట్లు కోట్లు సంపాదిస్తున్నాడు కాబట్టి కోట్లు కోట్లు పంచగలుగుతున్నాడు. అదే ఆయన దగ్గర డబ్బులు లేకపోతే పంచలేడు కదా. సో ముందు మనం సంపాదించాలి, సంపాదించిన తర్వాత ఏదైనా చేయాలి. నిజంగా నా ఛానల్ని నేను సరిగ్గా వాడుకోవట్లేదండి. ఎనిమిది లక్షల సబ్స్క్రైబర్స్ ఉన్నారు. దీన్ని కరెక్ట్గా వాడుకొని ప్రమోషన్స్, యాప్ ప్రమోషన్స్, బెట్టింగ్ యాప్లు, బ్రాండ్ ప్రమోషను, కొలాబరేషన్ అంటూ చేస్తే మినిమం నెలకి పది లక్షలు ఈజీగా సంపాదించవచ్చండి. కానీ అవన్నీ నేను చేయలేకనే చేయట్లేదు. సో ఫ్యూచర్లో అయితే మేబీ చెయ్యొచ్చేమో నాకు, ఎందుకంటే ఇప్పుడిప్పుడే డబ్బు విలువ అనేది తెలుస్తుంది. సో ప్రమోషన్స్ ఫ్యూచర్లో చేస్తే చేస్తానేమో, తప్పుగా అయితే ఎవరు అనుకోవద్దండి. మళ్ళీ వాట్సాప్లో కొంతమంది మెసేజ్ చేస్తున్నారండి, అక్క ఇప్పుడు సౌమ్య లేదు కదా, మేము వస్తాం వీడియోస్ తీయడానికి అని చెప్పేసి. నేనైతే చాలామంది చెప్తుంటారు మేము డబ్బుల కోసం యూట్యూబ్లోకి రాలేదని చెప్పి. నేనైతే నిజంగా డబ్బుల కోసం యూట్యూబ్ అయితే చేయట్లేదండి. ఎందుకంటే నేను డబ్బుల కోసమే యూట్యూబ్ చేసేదాన్ని అయితే నిజంగా నేను లాంగ్ వీడియోస్ పెట్టొచ్చు. ఇప్పుడు అనొచ్చు మీరు, అక్క మీకు లాంగ్ వీడియోస్కి చాలా తక్కువ వ్యూస్ వస్తున్నాయి కదా అందుకని చేయట్లేదేమోనని. ఒకప్పుడు లక్షల్లో వచ్చినాయండి, రెండు లక్షలు, మూడు లక్షలు, నాలుగు లక్షలు. నా వీడియోస్ చూడండి, ఓల్డ్ వీడియోస్, దానిలో ఉంటాయి లాంగ్ వీడియోస్. అట్లాంటి టైంలో కూడా నేను ఎక్కువ లాంగ్ వీడియోస్ తీయలేదు. ఎందుకంటే మనీ సంపాదించాలి అనేది నా ఏం కాదండి. అదే ఎయిమ్తో నేను కానీ యూట్యూబ్లోకి వచ్చినట్టయితే స్టార్టింగ్ నుంచే long videos, brand promotion, betting యాప్లు, కొలాబరేషన్స్ అంటూ చాలా వీడియోస్ తీసుకోవచ్చు నాకున్న సబ్స్క్రైబర్స్కి. కానీ ఎప్పుడు నేను అట్లాంటివి చేయలేదండి. నా ఛానల్లో ఎంత డబ్బులు వస్తే అంత డబ్బులు నా ఛానల్లో వర్క్ చేసే వాళ్ళకి ఇచ్చేదాన్ని. ఒకప్పుడు ముప్పై వేలు నలభై వేలు వచ్చినప్పుడు వాళ్ళకే ఇచ్చేసాను. మొన్న మొన్న ఇరవై వేలు వచ్చినప్పుడు కూడా వాళ్ళకే ఇచ్చాను. నా ఛానల్లో ఎవరుంటే ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళకే ఇచ్చేసేదాన్నండి, హ్యాపీగా ఉండండి అని చెప్పేసి. సో ఏంటంటే ఇప్పుడు నేను చేస్తుంది మంచి పని, ఆ మంచి పని కోసం ఇంకొకళ్ళ మీద డిపెండ్ అయ్యేసి అయిపోయి వాళ్ళ మీద డిపెండ్ అయ్యి వీడియోస్ చేయడం అనేది నాకు అస్సలు నచ్చట్లేదండి. ఎందుకంటే వాళ్ళని తీసుకొచ్చి నేను ఒక రాణిలాగా చూసుకుంటాను, వాళ్ళకి కావాల్సిన అన్నీ చేస్తాను, ఎంత కేర్గా చూసుకున్నా కానీ ఎండ్ ఆఫ్ the day ఏంటంటే వాళ్ళకు ఒక పెళ్లి వయసు రాగానే పెళ్ళికి పెళ్లి చేసుకోవడానికి అని చెప్పేసి వెళ్ళిపోతారు. అలా అని పెళ్ళైన వాళ్ళని తీసుకొస్తే వాళ్ళకి పిల్లలని, వాళ్ళ హస్బెండ్ అని, వాళ్ళ అత్త అని, మామని ఎవరొకరి ద్వారా ఏదో ఒక ఇష్యూస్ వచ్చి వెళ్ళిపోతారు. అంటే వాళ్ళు వెళ్ళిపోతున్నారని చెప్పి ఇంకొకరిని తీసుకోవట్లేదా అంటే ఇంకొకరు దొరకరా అంటే దొరుకుతారండి. కానీ వాళ్ళతో నాకున్న బాండ్ ఉంటుంది కదా, అంటే ఎమోషనల్గా కొంచెం కనెక్ట్ అవుతాం కదా. సో మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా కలిసే ఉండి కలిసే వీడియోస్ తీసి తిన్న ఫ్రెండు లేకుంటే తిన్న సిస్టరు, ఇది నా చెల్లి అని చెప్పేసి వాళ్ళతో ఒక ఎమోషన్ వస్తుంది కదండి. సో లిటరల్లీ వాళ్ళు వదిలేసి వెళ్ళిపోయేటప్పుడు నాకు చాలా రోజులు నేను దానిలోంచి బయటకు రావడానికి టైం పడుతుంది. అంటే నేను కొంచెం బాధ ఎక్కువ అవుతుందండి మనసుకి, దాన్ని తీసుకోలేకపోతున్నాను నేను. ప్రతిసారి ఎవరో ఒకరు రావడం, వాళ్ళకి నేను ఎమోషనల్గా కనెక్ట్ అయిపోవడం, వాళ్ళు వెళ్ళిపోగానే నాకు బాధ అయ్యడం. సో ఈ బాధ అవసరం అంటారా చెప్పండి? అదేదో నా వీడియోస్ నేనే తీసుకుంటే ఏ గొడవ ఉండదు కదా. ఫ్రెండ్ లాగా కనెక్ట్ అయిన ఒకరినైతే నేనైతే అసలు ఎప్పటికీ వదులుకోవాలనుకోనండి, కానీ వదులుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే వాళ్ళ పెళ్ళి అని సంథింగ్ అట్లా వాళ్ళంటి వాటి వల్ల. సో అందుకనే నా వీడియోస్ నేనే తీసుకుంటాను, ఎవరి మీద అయితే డిపెండ్ అవ్వను.
అంటే ఇప్పుడు ఈ డబ్బులు అకౌంట్లో వేస్తేనే నేను స్టాక్ మార్కెట్ చేయడానికి కుదురుతుంది. కానీ అంటున్నారు అంతకన్నా ఏం చెక్ చేయరులే పోయి వెయ్యి అంట. ఏంటండి అంత పెద్ద రిస్క్ తీసుకుంటానా లైఫ్లో? మూడు లక్షలండి. దీని వెనక నా కష్టము, నా రక్తం రక్తం చిందించానండి లిటరల్లీ దీనికోసం మా ఇంట్లో వాళ్ళ దగ్గర. ఇంకోటి ఏంటంటే మొన్న ఫన్నీ ఇన్సిడెంట్ అండి, నిజంగా వాళ్ళు నిజంగా వాళ్ళు ఎంత బాధపడ్డారు నాకైతే తెలియదు. పెళ్ళికి అబ్బాయి కోసం లాంఛనం తీసుకొని పోతుంటే ఆ లాంఛనాన్ని పోలీసులు సీజ్ చేశారంట. ఏది? వెండి వస్తువులు. దానికి పేపర్లు చూపించంటే వాళ్ళు ఎప్పటి నుంచో ఆ అమ్మాయికి కోసం దాచిపెట్టుకున్నాయి. సో అప్పుడప్పుడు వచ్చి పేపర్లు చూపించమంటే వాళ్ళు చూపించలేరు కదా. సో అవి మొత్తం జప్తు అయిపోయినాయి. అట్లాంటివి చూసినప్పుడు నిజంగా భయం వేస్తుంది. ఏం మనం ఏమన్నా వాళ్ళకంటే గొప్ప కాదు కదా, కామన్ పీపుల్ అండి మనం, ఏం చేయలేము, అన్ని సమస్యలు మనకే వస్తాయి. స్టాక్ మార్కెట్లో మనీ ఇన్వెస్ట్ చేస్తానంటే చాలామంది కామెంట్ సెక్షన్లో చెప్పారండి. కొంతమంది ఏమో మంచిగా చెప్పారు, సిస్టర్ మా హస్బెండ్ కూడా ఫార్టీ ల్యాక్స్ దాకా మనీ పోగొట్టారు, సో మీరు కూడా స్టాక్ మార్కెట్ చేస్తానంటున్నారు జాగ్రత్త అని చెప్పేసి. కొంతమంది ఏమో ఆడపిల్లకి నీకు అవసరమా మూసుకొని కూర్చోక అన్నారు. కొంతమంది ఏమో పెళ్ళికై నుంచుకోమ్మా ఈ డబ్బులు ఎందుకు వేస్ట్ చేస్తున్నావు అన్నారు. పెళ్ళికి అంటే నేనేదో డబ్బులు సంపాదించి పెళ్లి చేసుకోవాల్సినంత అవసరం అయితే నాకు లేదండి. నా పెళ్లి ఖర్చులు ఏదన్నా ఉంటే మా ఇంట్లో వాళ్ళు ఖచ్చితంగా చూసుకుంటారు. స్టాక్ మార్కెట్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను నేర్చుకున్నది, మీరు తెలుసుకోవాల్సిన ఒక ముఖ్యమైన విషయం ఉందండి. ఏంటంటే ఈ మనీ మనం ఏ మనీ అయితే స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తామో ఆ మనీ పోయినా నా లైఫ్లో ఎలాంటి చేంజ్ రాదు. ఒకప్పుడు బాగా బతికేటోళ్ళం ఇప్పుడు కష్టాలు పడుతున్నారు, రోడ్డు మీదకి వచ్చేసారు, లాంటి రావు. ఈ డబ్బులు పోయినా అది ఓన్లీ అంటే సో మన అవసరాలకు పోను మిగిలిపోయిన డబ్బులు ఉంటాయి కదా, సో అట్లాంటి మనీనే మనం పెట్టాలి. సో ఇవి ఉన్నా పోయినా మన మీద ఏంటంటే ఎట్లాంటి ఇంపాక్ట్ ఉండకూడదు, అట్లాంటి మనీనే పెట్టండి అండి. సో ఇవి ఉన్నా పోయినా ఎట్లాంటి ఇంపాక్ట్ ఉండదు నా లైఫ్ మీద. మహా అయితే మా ఇంట్లో వాళ్ళు తిడతారండి, కొన్ని రోజులు నోరు మూసుకొని ఇంట్లో కూర్చుంటాను, డైలాగులు ఉండవు అంతే, అంతకు మించి ఏం మారదు. ఒకవేళ నేను సక్సెస్ అయితే ఏ డబ్బులతోటి నేను కొంత వందల మంది జీవితాలు అయితే మార్చగలుగుతానండి. సో యూట్యూబ్ పెట్టేటప్పుడు కూడా అన్నారు చాలామంది, నీకు అవసరమా యూట్యూబ్, నీ ఎవరు చూస్తారు నువ్వు వీడియోస్ పెడితే, ఏంటి నువ్వు కనిపించవా, వాయిస్తో చేస్తావా, ఏంటి బొమ్మ పెట్టుకుంటావా, ఎవరు. నేను బొమ్మ తలకాయ పెట్టినప్పుడు నాలుగు లక్షల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారండి, ఇప్పుడు ఎనిమిది లక్షల మంది అయ్యారు. సో వాళ్ళ వాళ్ళు తప్పు నువ్వు సాధించలేవు అని చెప్పిన ప్రతిసారి నేను సాధించి చూపించానండి. ఈసారి కూడా ఈ డబ్బులతో సాధించి చూపిస్తాను. మన ఎంతోమంది మన సబ్స్క్రైబర్స్కి హెల్ప్ చేస్తాను ఈ డబ్బులతోటి. సో ఇదైతే నేను మీకు ఇస్తున్న మాట. నాకు కూడా బాగా నచ్చిందండి లాంగ్ వీడియోస్ చేయడం, అంటే ఎక్కువసేపు మీతో మాట్లాడొచ్చు కదా. సో నేను సంపాదించినా ఫెయిల్ అయినా నేనైతే ఖచ్చితంగా వీడియోస్ అయితే తీస్తాను, నా లైఫ్లో అప్డేట్స్ అయితే మీకు ఇస్తాను. సో ముందు ముందు ఈ డబ్బుల్ని ఎట్లా బ్యాంకుకు చేర్చాను, అసలు చేర్చానా లేదా, అకౌంట్లో వేసానా, స్టాక్ మార్కెట్ స్టార్ట్ చేశానా లేదా, అవన్నీ అప్డేట్స్ అయితే మీకు లాంగ్ వీడియోస్ ద్వారా చెప్తా ఉంటాను. కొంచెం నా ఛానల్ ఫాలో అవ్వండి.